2024 ఫిబ్రవరి నెల మిధున రాశి వారి జాతక ఫలితాలు మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే, మా ఛానల్ని మీరు ఇదే మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ పెట్టండి, ఓ లైక్ కూడా కొట్టండి. ఛాతీ కండరాలు ఇటువంటి బాధలతో, అంటే ఛాతీలో కానీ కండరాలు కానీ నొప్పులతో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. అది వైద్య సలహాల మేరకే మీరు ఏవైనా మందులవి వాడితే చాలా వరకు మంచిది. మీ సామాజిక పరిస్థితి కూడా బాగా మెరుగుపడుతుంది. ఆరోగ్యం ఒకటే మీకు తక్కువగా చూపిస్తుంది. తరువాత సామాజిక పరిస్థితిలో మీరు సమాజంలో ఉన్నత స్థాయిలోనే మీరు ఉండగలుగుతారు. విలాసవంతమైన జీవితం మీరు గడిపేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు తీసుకుని తెలివైన నిర్ణయాల వలనే మీరు విలాసవంతంగా జీవించేదానికి పూలబాటలు వేసుకుంటారు. కొన్ని చట్టపరమైన ఇబ్బందులు కలిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద మిధున రాశి వారికి స్వల్పంగా అనారోగ్య సూచనలు సూచిస్తున్నాయి కాబట్టి మీరు రాహుకేతువులకి జపదానాలు చేసుకుంటే ఈ మాసంలో మీకు కొంతవరకు సురక్షితంగా ఉంటుంది.